Chandrababu ప్రభుత్వం 4 నెలల కాలంలో 43 వేల కోట్లకు పైగా అప్పు చేసింది. ద్రవ్య ఆదాయ లోటు కూడా భారీగానే రికార్డయింది. ఈ మేరకు ప్రధాన గణాంక అధికారి కార్యాలయం తాజాగా ఒక నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం అప్పులు కాకుండా పన్నులు, ఇతర ఆదాయ మార్గాల ద్వారా ఏప్రిల్ నుండి జూలై వరకు 45 వేల కోట్లు ఖజానాకు చేరింది. ఇందులో జీఎస్టీ, భూములపై ఆదాయం, కేంద్రం ఇచ్చిన గ్రాంట్లు కలిపి 41 వేల కోట్లుగా ఉంది. రాష్ట్ర అవసరాలకు చాలకపోవడంతో ఈ 3 నెలల్లో 43 వేల కోట్లు అప్పు చేసింది చంద్రబాబు సర్కార్. నెలకు దాదాపు 11 వేల కోట్లు బాబు సర్కార్ అప్పు చేసినట్లుగా ఆ నివేదికలో ఉంది. 87 వేల కోట్లు ఖర్చు కాగా ఆదాయానికి ఖర్చులకు భారీ తేడా ఉండడంతో అప్పుల రూపంలో సమకూర్చుకుంది. కూటమి ప్రభుత్వం అప్పులపై వైసీపీ సెటైర్లు వేస్తోంది. సంపద సృష్టిస్తా అన్న బాబు నెలకు 11 వేల కోట్లు అప్పు చేయటం అనేది విడ్డూరంగా ఉందని ట్వీట్ చేసింది.